అడిగేసా, ఇంకా అడిగేసా.
అన్న, Bigg Boss వస్తున్నారా?
Bigg Boss ఈసారి మంచిగానే అనిపిస్తుంది అన్న. కామనర్స్ ఉండడం వల్ల కాస్త ఇంకా కొద్దిగా హైప్ ఎక్కుతుంది Bigg Boss కూడా.
ఓకే.
నా ఫేవరెట్ అయితే శ్రీజ దమ్ము. ఆమె అసలు స్టార్టింగ్లోనే ఆమె క్యారెక్టర్ ఏంటో ముందే అర్థమైపోయింది. ఓవర్గా మాట్లాడుతుంది అని అంటున్నారు కానీ ఓవర్గా మాట్లాడడమే ఆమె ప్లస్ పాయింట్ అసలు చెప్పాలంటే. అండ్ టాస్క్లలో కూడా మంచిగా చేస్తుంది.
ఏమన్నా గుడ్డు కోసం కొట్టుకున్నారు లేదా కట్టన్నది?
ఏమన్నా అది దాని గురించి ఎక్కువ ఐడియా లేదు నాకు.
సంజన ఎలా
సంజన it's better, కాస్త మంచిగానే ఆడుతుంది.
కానీ తర్వాత కలుస్తా.
కామనర్స్ మంచిగా ఆడుతున్నారని నాకు అనిపిస్తుంది అందులో అయితే. యా, సెలబ్రిటీస్ అంత లేదు అనిపిస్తుంది కొద్దిగా, వాళ్ళు అంతగానో ఆడతలేరు. ఇమాన్యుయల్ కాస్త ఎంటర్టైన్మెంట్లోనే ఉంటున్నారు తప్ప టాస్క్ విషయంలో తక్కువ ఉన్నాడు అని అనిపిస్తుంది నాకు.
మరి సార్ రీతు చౌదరి.
ఇమాన్యుయల్ వాళ్ళని ఆడవాళ్ళు మీరు ఆడవాళ్ళతో అని చెప్పి కామెంట్ చేశాడు హరీష్, ఏమంటారు దాన్ని?
ఇక ఆయన గురించి అంత అంటే ఆయన మాస్క్ మ్యాన్ అని ఒక బిరుదు ఉంది కదా ఆయనకి. ఏంటంటే ఆయన ఓపెన్గా అన్నీ చెప్పేస్తాడు, ఏదున్నా అన్నీ బయట పెట్టేస్తాడు. సో ఆయన మనసులో అనిపించింది అది చెప్పేసిండు అంతే.
తప్పు కదా, అంటే మగవాళ్ళని వీళ్ళేంది ఆడవాళ్ళలాగా ఆడుతున్నారు అని అనడం.
ఇక ఆయన మనసులో ఏం అనిపించిందో అది చెప్తారండి. ఇక అది ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ ఆయన చెప్పిండు. ఇక మన ఇప్పుడు నాకు కూడా ఏదైనా పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటే అది చెప్పేసి వస్తా డైరెక్ట్గా. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ ఆయన చెప్పిండు, అందులో తప్పేమున్నది?
ఎదుటి వాళ్ళ ఆటను అట్లా కించపరచొచ్చా?
ఆటను కించపరచట్లే అండి, అక్కడ చెప్తున్నాడు అంతే. వాళ్ళ ఏంటంటే ఆయన ఫస్ట్ నుంచిలో ఒకటి చెప్పిండు, అందరు మాస్క్తో ఉంటున్నారు, మాస్క్ బయట పెడతా అని చెప్పేసి అదే ప్రయత్నిస్తున్నాడు. ఎవరైతే మాస్క్
ఆయనే బయటకు వచ్చేటట్టు ప్రవర్తిస్తున్నాడు మరి.
ఆయన అంటే ఆయన మేనరిజం అట్లనే ఉంటుంది, ఏం చేస్తాం మనం, చేంజ్ చేయలేం కదా
సో ఇంకేమన్నా చెప్పు నీకు.
అంటే కళాకారులు అంటే అలాగే ఉండాలనుకోవచ్చా? అన్ని కళలు చూపిస్తున్నారా దాంట్లోకి వెళ్ళి కూడా?
అంతే. అన్ని కళలు చూపిస్తున్నాడు.
Bigg Boss హౌస్ లో మీకు బాగా నచ్చిన వాళ్ళు ఎవరు ఇప్పుడున్న వాళ్ళలో?
చెప్పా కదా Sreeja దమ్ము కామనర్స్ నుంచి వెళ్ళి.
అన్న, ఎవరు గెలుస్తారంట అన్న?
సో అంటే తనే గెలుస్తా అనుకోవచ్చా?
సుమన్ శెట్టి ఉన్నాడు.
మరి ఎలిమినేషన్ ఎవరు అవుతారంట ఈసారి?
ఎలిమినేషన్ సృష్టి అనుకుంటున్నా, ఫ్యాన్ బేస్ తక్కువ కాస్త అందుకే.
సృష్టి అనుకుంటున్నావా? ఓహో, ఫ్యాన్. సరే, ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు చూసిన దాంట్లో ఎవరు కప్పు గెలుస్తుంటారంటావు?
ఫస్ట్ అయితే శ్రీజ దమ్ము అన్న, దాని తర్వాత నాకు హరీష్ గారు అనిపిస్తుంది.
అన్న, ఏంటన్న బయట ఇమాన్యుయల్ కూడా కప్పు తీసుకుని వెళ్తాడు, బాగా చేస్తున్నాడు అన్న, కరెక్టేనా అసలు?
ఏమన్నా ఇప్పటివరకు చూడలే ఆయన పర్ఫార్మెన్స్ నేను.
కామెడీ బాగుందన్న ఆయన ఏమన్నా కామెడీ.
కామెడీ బాగానే ఉందన్న, కామెడీ చేసేదంటే ఇమాన్యుయల్ ఒక్కడే.
ఏంటన్నా మరి ఇంకో 13 రోజులు ఓజీ సినిమా వస్తుంది, ఏంటి దాని సంగతి, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నావు?
నేను.